Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో స్పెషల్ టేస్ట్తో సింపుల్గా చేసుకునే ఎగ్ కర్రీని చూపించబోతున్నానండి. నేను ఇంట్లో ఎప్పుడు ఈ కర్రీ చేసినా అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ అంత అవసరం అన్నమాట. ఎగ్ కర్రీ చేసేటప్పుడు ఇలా ఎగ్ గ్రేవీ కర్రీని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీగా చేసే ఈ ఎగ్ కర్రీని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా గుడ్లను ఉడికించడానికి నీళ్ళను తీసుకొని గుడ్లను ఉడికించండి. ఇక్కడ నేను మూడు నాలుగు గుడ్లను తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఐదారు గుడ్లను అయినా తీసుకొని చేయొచ్చు. గుడ్లను మీడియం ఫ్లేమ్లో ఒక పదమూడు పద్నాలుగు నిమిషాలు ఉడికించారంటే గుడ్లు అనేవి చక్కగా ఉడుకుతాయి. లేదా హై ఫ్లేమ్లో ఉడికించినట్లయితే పది పదకొండు నిమిషాలు ఉడికించండి. గుడ్లు బాగా ఉడికాక తొక్కల్ని తీసేసి ఘాట్లు పెట్టి తీసుకుందాం. ఇలా ఘాట్లు పెట్టడం వలన ఉప్పు, కారం, మసాలాలు అనేవి చక్కగా పడతాయి. ప్యాన్లోకి ఆయిల్ తీసుకుని ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయలను తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వడానికి ఇలా సన్నగా తరిగి తీసుకోండి. ఇలా తీసుకున్న ఉల్లిపాయల్ని కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకున్నాను. ఈ ఎగ్ కర్రీ మంచి రుచిగా రావడానికి బాగా ఫ్రై చేయాలి. చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయి ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా బాగా ఫ్రై చేశాక వీటిని చల్లార్చుకొని తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాం. పొట్టు తీసిన పది పదకొండు వెల్లుల్లిపాయల్ని, అలాగే ఒక ఇంచ్ అల్లం ముక్కల్ని, అలాగే గ్రేవీ మంచి రుచిగా రావడానికి తొమ్మిది పది జీడిపప్పు పలుకుల్ని తీసుకోండి. ఇందులోనే ఒకటి కట్ చేసిన టమాటా ముక్కల్ని, అలాగే అందులోనే దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు, రెండు మూడు యాలకులను, అలాగే అందులోనే పిడికెడంత కొత్తిమీర ఆకును తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. మళ్ళీ ప్యాన్లోకి ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోనే పావు టీ స్పూన్ పసుపుని, పావు టీ స్పూన్ ఉప్పుని, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, మనం ఘాట్లు పెట్టి పెట్టిన ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం.
ఎగ్స్ పైన కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇలా పైన గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి మనం గ్రైండ్ చేసిన ఉల్లిపాయ మిక్స్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. అలాగే ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒకటి లేదా రెండు బిర్యానీ ఆకుల్ని తీసుకొని బాగా కలపండి. ఇందులోకి రెండు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయని ఫ్రై చేసి తీసుకున్నాము కాబట్టి వీటిని ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇదంతా చక్కగా ఫ్రై అయ్యి లైట్గా ఆయిల్ వదులుతుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి హాఫ్ కప్ పెరుగును తీసుకొని బాగా కలపండి. ఇందులోకి కొంచెం పెరుగు వేసి చేయడం వలన రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా పెరుగు అంతా కలిసేలా ఫ్రై చేశాక అప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, ఒక టీ స్పూన్ ఉప్పుని, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని తీసుకొని వీటన్నిటిని బాగా కలపండి. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే మసాలాలు మాడిపోకుండా కొంచెం నీళ్ళని వేసి బాగా ఫ్రై చేయండి. మనం ఇందులోకి ఫ్రై చేసిన ఎగ్స్ని తీసుకొని ఉప్పు కారం పట్టేలా బాగా కలపండి. లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించండి. దీని వలన గుడ్లకు ఉప్పు కారం మసాలాలు చక్కగా పడతాయి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇదంతా కూడా చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది వదులు వదులుతుంది. ఇలా వచ్చిందంటే కూర అనేది హండ్రెడ్ పర్సెంట్ టేస్ట్గా కుదురుతుంది. ఇలా ఉడికించాక గ్రేవీకి సరిపడా వాటర్ని తీసుకొని బాగా కలపండి. మనకి గ్రేవీ అనేది మరీ పల్చగా ఉండొద్దు, అలానే మరీ గట్టిగా ఉండొద్దు. చూడండి, ఈ మాదిరిగా ప్రిపేర్ చేస్తే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించండి.
మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలపండి. చూడండి, మనకి ఆల్మోస్ట్ ఎగ్ కర్రీ తయారైపోయింది. చివరిలో కొంచెం కసూరి మెంతిని అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర ఆకుని తీసుకొని బాగా కలపండి. కమ్మని రుచితో ఎగ్ కర్రీ తయారైపోయింది. ఇలా చేసిన ఎగ్ కర్రీని మనం అన్నంలోకి తిన్నా, బిర్యానీలోకి తిన్నా, చపాతీ, రోటీ ఇలా ఏ కాంబినేషన్లో తిన్నా చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.